హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఏపీ వాసులకు సంబంధించి తీపి కబురు అయితే అందించింది. త్వరలోనే మరో రెండు పథకాలను అయితే అమలు చేయబోతుంది. మరి ఆ పథకాలు ఏంటి, ఎప్పుడు అమలు చేయబోతుంది అనే పూర్తి సమాచారాన్ని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇంపార్టెంట్ అప్డేట్ అనేది ఎవరికి అవసరం అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే మనం టాపిక్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే కూటమి ప్రభుత్వం తీపి కబురైతే చెప్పింది. త్వరలోనే మరో రెండు కొత్త నిర్ణయాలకైతే ప్రభుత్వం ముందడుగైతే వేయబోతున్నట్లు మనకి మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు అయితే వెల్లడించారు. నూతన రేషన్ కార్డుల మంజూరు, అలానే నూతనంగా ఎవరైతే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకున్నారో వీరికి సంబంధించి కొత్త పెన్షన్లను అయితే సైతం అందించనున్నట్లు మంత్రి అయితే ప్రకటించారు. కాబట్టి దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మరిన్ని ఇంపార్టెంట్ ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్, పథకాలకి సంబంధించిన అప్డేట్స్ అయితే మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు చూసే అవకాశం కలుగుతుందని మాత్రం మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం. ప్రభుత్వ పథకాలను పొందేందుకు ప్రతి కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అయితే ముఖ్యం కదా. ఇక అందుకే రేషన్ కార్డులకు చాలా ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం కూడా నూతన రేషన్ కార్డులను అయితే మంజూరు చేసింది. అదే తరహాలో ఏపీ ప్రభుత్వం కూడా అతి త్వరలోనే కొత్త రేషన్ కార్డులను అందించేందుకైతే చర్యలు అనేవి తీసుకోనున్నట్లు మనకి తెలుస్తుంది. అర్హత ఉండి కూడా రేషన్ కార్డులు లేని వారి జాబితానైతే సిద్ధం చేయాలని సీఎం ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక ప్రస్తుతం ఈ పనిలోనే అధికారులు కూడా ఉన్నట్లు మనకి సమాచారం. దీంతో త్వరలోనే కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసి అర్హులకు మేలు చేకూర్చాలని ప్రభుత్వం అయితే భావిస్తోందట. అలానే నూతన పెన్షన్లను కూడా మంజూరు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తున్నట్లు చెబుతున్నారు. ఇప్పటికే పెన్షన్ పొందుతున్న అనర్హులను గుర్తించేందుకు గాను అధికారులు ఇంటింటికి వెళ్ళి సర్వే అనేది నిర్వహిస్తున్నారు. దాంతో త్వరలోనే నూతన రేషన్ కార్డులతో పాటు కొత్తగా పెన్షన్లను కూడా అందించేందుకు ప్రభుత్వం అయితే సమాయత్తమవుతుందని అయితే భావిస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ కొత్తగా పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకున్న వారు ఉన్నారో, అలాగే మరో ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు ప్రతి పథకానికి సంబంధించి మనకి రేషన్ కార్డు అయితే ఇంపార్టెంట్ కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇక ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు అనేది చేసుకున్నారో, అప్లై చేసుకున్నారో వీరికి సంబంధించి అయితే ఈ విధమైన శుభవార్త అయితే అందించింది. త్వరలోనే అతి త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ప్లస్ మరియు కొత్తగా పెన్షన్ అయితే ఎవరైతే కావాలని అప్లై అనేది చేసుకున్నారో, దరఖాస్తు పెట్టుకున్న వారికి సంబంధించి అయితే శుభవార్త అయితే చెప్పింది. కాబట్టి త్వరలోనే ఈ రెండు పథకాలు అయితే ఇంప్లిమెంట్ అయితే కాబోతున్నట్లు మనకి లేటెస్ట్గా ఈ ఏపీ ప్రభుత్వం అయితే ఈ ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేసింది. అలాగే ఇప్పటికే సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఓవైపు రాష్ట్రంలోని రహదారుల అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇంటర్ విద్యార్థులకు సంబంధించి మధ్యాహ్న భోజనం అమలు కూడా చేయడంతో విద్యార్థి సంఘాలు అయితే ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నాయి. అంతేకాకుండా ఆఫీసుల చుట్టూ ప్రజలు కాళ్ళరిగేలా తిరిగి సమస్యకు చెక్కు పెడుతూ ఇక వాట్సాప్ గవర్నెన్స్ కూడా అమలైతే చేస్తోంది. ప్రస్తుతం ఇది ఈ సేవలను కూడా ప్రజలైతే అందుకుంటున్నారు. అంతేకాక కూటమి ప్రభుత్వం అధి అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ నగదును పెంచి లబ్ధిదారులకైతే పంపిణీ చేస్తోంది. అలానే దీపం టూ పాయింట్ ఓ పథకాన్ని అమలుతో ఏడాదికైతే మూడు సిలిండర్లను అయితే అందించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో అయితే ఇక టూ పాయింట్ ఓ పథకానికి సంబంధించి రెండవ విడత సిలిండర్ని కూడా మనకైతే అందించబోతున్నారు. అలాగే ఈ పథకంలో భాగంగా సంవత్సరానికి అయితే మూడు సిలిండర్లు అయితే మనం పొందవచ్చు. అలాగే ఈ క్రమంలోనే మరో రెండు కొత్త నిర్ణయాలను తీసుకురానుండడం పట్ల సర్వత్రా అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. అవి చే చెప్పినట్లయితే ముఖ్యంగా ఇప్పుడు చెప్పినట్లుగా గత కొన్నేళ్ల నుంచి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి వారికి ఇక నూతన పెన్షన్లు, అలాగే కొత్తగా నూతనంగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్న వారికి సంబంధించి ప్రజలకైతే ఎంతో మేలు చేసేందుకు గాను ఈ ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలను అయితే అతి త్వరలో ఇంప్లిమెంట్ చేయబోతున్నట్లుగా మనకైతే ఈ అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ important update me friends and family members అందరికీ తప్పకుండా షేర్ చేయండి. Okay, thank you for watching.